నాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటూ జగన్మోహన్ రెడ్డి హైకోర్టు దగ్గరికి అయితే వెళ్ళారు. ఎలా చూడాలంటారు దీన్ని?
ఇప్పుడు ఈయనకి 151 సీట్లు 175 సీట్లు వస్తాయని ముఖ్యమంత్రి ఉండగా డబ్బా కొట్టుకున్నాడు. దీనికి చిన్న ఉదాహరణ ఏంటంటే సినిమా పాట ఒకటి ఉంది, కళ చెదిరింది, కథ మారింది, కన్నీరే చివరికి మిగిలింది. అలాంటి పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అడగటం అనేది ఎట్టుందంటే, కాకి పిల్ల కాకి నలుపే, అదేం కోరుకుంటుంది? నేను హంసగా ఉండాలని కోరుకుంటుంది. సాధ్యమా? భగవంతుడికి సాధ్యమా?
కాదు,
ప్రజలకు సాధ్యమా?
కాదు,
ఇప్పుడు సరే సుప్రీంకోర్టు రాష్ట్రపతికే సాధ్యమా? అది అవకాశం లేదు కదా.
లేదు, అవకాశం లేదు.
అలా అన్నప్పుడు గొంతుమ్మ కోరికలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు? నీకు 11 సీట్లు, నువ్వు ఎమ్మెల్యేవి, కనీసం నీకు ప్రతిపక్ష హోదా ఒక్కసారి నువ్వు అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu naidu వయసు అంత లేదు నీ అనుభవం, నీకేంది ఇలా నీ మంత్రి సామంతులు అందరికీ ఆయన అనుభవం అంత వయసు లేదు మీ అందరిది. నువ్వేమన్నావు లేచి, నేను సైగ చేస్తే నీ 23లో 10 మంది వస్తారు, నీకు ప్రతిపక్ష హోదా ఉండదు, మొత్తం రద్దు చేస్తా సిటికలేసి ఏ కూర్చో ఏ కూర్చో. ఎంత అహంకారంగా మాట్లాడావు అస్సలు. దాన్ని తలుసుకుంటేనే నువ్వు మనిషివో పశువో నీకు నీకు అర్థం కావాలి. నీకు ఇలా నువ్వు హైకోర్టు కాదు సుప్రీంకోర్టుకి వెళ్ళి నీకు ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు? సత్యన ఎవరు? నువ్వు ఎమ్మెల్యేవి, నీకు కానీ జెడ్ కేటగిరీ 80-96 మంది నీకు పోలీసులు బలగాలంటే మన మినిస్టర్లకి ఎంతమంది ఇవ్వాలి, స్పీకర్కి ఎంతమంది బలగం ఇవ్వాలి, మళ్ళీ అయితే గవర్నర్ గారికి ఎంతమందిని ఇవ్వాలి, మా నీకంటే మామూలుగా ఎమ్మెల్యేలు ఉండాలిగా, 161 మంది ఎమ్మెల్యేలు అందరికీ ఇవ్వాలిగా.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అడుగుతుంది ఏంటంటే, నేను ముఖ్యమంత్రి కాకముందలే నా మీద వైజాగ్ ఎయిర్పోర్ట్లో కోడికత్తి దాడి జరిగింది, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎలక్షన్ క్యాంపెయినింగ్లో నా మీద రాయి తీసుకొని దాడి చేశారు, నాకు ప్రాణహాని ఉంది, నాకు రక్షణ పెంచాల్సిందే, ఈ ప్రభుత్వం అన్యాయంగా నాకున్న రక్షణ తొలగించింది, నాకు సీఎం స్థాయి సెక్యూరిటీ అంటే జూలై 3 నాటికి ఏ సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీ మొత్తం కావాలి నాకు అని అడుగుతున్నాడు కదా. ఇంత భయం ఎందుకు జగన్మోహన్ రెడ్డికి?
ఎందుకంటే నీకు కోడి కత్తికి నీ మీద హత్య ప్రయత్నం జరిగింది అన్నావుగా, అది చేయించింది ఎవరు? నువ్వు కాదా? నువ్వు చేయించుకొని నువ్వు ప్లే, ఎందుకంటే అది డ్రామా. ఇది డ్రామాని ఏం చేశాడు? ఫోకస్ చేశాడు, పారింది. నువ్వు నిన్నటిదాకా 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు. ఆఫ్టర్ ఆల్ ఒక కోడికత్తి కేసు కోర్టులో అడుగుతుంది, వాడికి బెయిల్ కూడా ఇవ్వాల. వాడికి కోర్టు ఇది తప్పు చేశాడు, ఇది కక్ష శిక్ష పడిందా, అది పడలా. నువ్వు ఏం చేశా? నీ మీద హత్యా ప్రయత్నం జరిగింది, నువ్వు జరిగిందని నువ్వు ఎందుకు కోర్టుకెళ్ళి ఇతని మీద నువ్వు అభియోగం రుజువు చేసి నువ్వు నిరూపించలేకపోయావు? ముందు దానికి సమాధానం చెప్పు.
అంటే అప్పుడంటే వెళ్ళి బటన్లు నొక్కాలి, నాకు సంక్షేమ పథకాలు పేదల అభివృద్ధి ముఖ్యం నాకు అనే మాట అయితే వాడారు కదా.
ఏ అభివృద్ధి పథకాలు నొక్కాడండి? ఇలా 12,600 కోట్లు అప్పు తగలబడి వచ్చింది. ఈయన పంచింది 7.5 కోట్లు ఈయన ప్రజలకు పంచింది. తక్కిన కోట్లన్నీ ఎవడి జేబులోకి వెళ్ళి ఈయన పంచటానికి పంచలే. సరే పంచాడే అనుకుందాం. మన ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. గత జగన్ ప్రభుత్వంలో 26 కోట్లు బకాయి పడింది.
1600 కోట్లు.
1600 కోట్లు 26,000 కోట్లు బకాయి పడింది. వాళ్ళు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఈ పథకం కింద డబ్బులు చెల్లించమని గవర్నమెంట్ని ఒత్తిడి చేశారు. వాడు దిగిపోయిన దాకా ఇవ్వాల. నెక్స్ట్ వచ్చేది 175 సీట్లతో నేనే వస్తాను, నేనే తర్వాత పిలుస్తాను అన్నాడు. దీనికి మన విడదల రజనీ గారు కూడా ఇది దాన్ని మన ఏం చేశారు, మన కేంద్ర మంత్రి పెమ్మసాని గారు హాస్పిటల్కు పరిస్థితి ఎట్లా ఉంది, దీని మీద ఏమిటి ఆరోగ్యశ్రీ అంటే ఒక ఎంక్వైరీ తీసి దాన్ని ప్రక్షాళన చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ సాక్షి పేపర్లు ఏం వేశారు, ఈయన ఏం చెప్పాడు, గత ప్రభుత్వం ఇన్ని కోట్లు అప్పు చేసింది, వాళ్ళకు రూపాయి చెల్లించలేదు, ఇవాళ ప్రభుత్వం ఖాళీ కాగితాలతో ఉన్నది. నిజంగానే బాక్సులో ఆర్థిక బాక్సు ఖాళీ, అలాంటి ఖాళీ ఖాతాలతో ఇవాళ ఉన్న ఫలంగా ఈ ఆర్థిక వ్యవస్థలో ఆరోగ్యశ్రీ ఎట్లా నడపాలి అని నేను ఒక ఆలోచన చేస్తే సాక్షి పేపర్లో వీళ్ళందరూ ఏం చేశారండి, పెమ్మసాని గారి మీద మేము ఇయ్యలేము, ఆరోగ్యశ్రీ కార్డుకు నిధులు ఇవ్వలేని ఆయన చెప్పాడా మాకానా? ఆ రజని, విడదల రజని ఆరోగ్యశ్రీ మంత్రి ఏం చేశావు నువ్వు? నువ్వు నువ్వు 2.5 సంవత్సరాలు ఆరోగ్య మంత్రిగా ఉండవు. మీరు సర్వనాశనం చేసి రోగులను కూడా బలి చేశారుగా, ఇంకేంది నువ్వు పంచింది ప్రజలకి బూడిదా? దాన్ని పెమ్మసాని గారి మీద నెట్టావు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డికి ఎవరి వల్ల ప్రాణహాని ఉంది అని చెప్పి ఆయన నాకు రక్షణ కావాలని కోరుతున్నాడు అనుకోవాలంటారు.
జగన్ వల్ల హాని ఉందంటే ప్రజల వల్ల కాదు, chandrababu naidu సీమను కూడా ఏం చేయలేడండి. ఈయనకి ఆయన ఏం చేస్తాడు? చేసేదల్లా నీ పార్టీయే, నీ గ్రూపే. ఒకటి కడప నీ సోదరుడు, రెండు పుంగనూరు భూదందా భయంకర పిచాచి, భూ పిచాచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇంకొకటి పిల్లెల్లి రామకృష్ణారెడ్డి. ఎందుకంటే పాపం బెయిల్ వచ్చేదేమో, నువ్వే ఏం చేసావా, బెయిల్ రాకుండా చేసావు. వాడు నీ మీద కచ్చపడితే వాడు పట్టాలే తప్పితే నువ్వు ఎట్టుకోటి మీరే అన్నారుగా. వాడేడోడు కొడాలి నానిగాడు, వంశీగాడు, వీళ్ళందరూ ఏమన్నారు, ఆ లోకేష్ పప్పు పప్పు అనుకుందాం, మీ మాటే నిజం అనుకుందాం. ఈ పప్పు ఇప్పుడు మేమేం చేయలేదు కదా, ఒకటి సదిపప్పేగా. మరి మీరు ఎందుకు నీకు ప్రాణహాని భయపడుతున్నా?
అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నాడు లోకేష్ అంటున్నారుగా.
అవునయ్యా, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు సమస్య చేయనప్పుడు ఇదిగో పలానా పలానా జగన్మోహన్ రెడ్డి నన్ను ఇట్లా హత్య చేయబోయాడు, నన్ను ఇట్లా చేశాడు, నా భూమి ఆక్రమించాడు, దీని మీద మాకేమిటంటే రాసుకుంటాడు. ఆయా వాళ్ళు ఇచ్చిన పలానా పలానా నియోజకవర్గంలో పలానా రైతుకి ఈ 2 ఎకరాల భూమి పెద్దిరెడ్డి రామచంద్ర కొట్టేశాడని ఆమె ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఆమె రాసుకుంటాడు.
ఆమె వచ్చినప్పుడు రేపు ప్రభుత్వం అధికారం వస్తే దాని పరిష్కారానికి మరి అది తీయాలిగా. మరి ఆమె ఇవాళ ప్రజా దర్బారుకి ఎంతమంది వాన లేదు, వరద లేదు, కాళ్ళు చేతులు కూడా పసిపిల్ల సంఖ్యలు వికలాంగులేంది నీ బోంద. ఒక్కనాడైన ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు నువ్వు కానీ నీ సామంతులు కానీ నీ సలహాదారులు కానీ ఎవడన్నా పాటించారా? నెట్టావు, అన్నీ నెట్టావు. పోలీసు శాఖలో కమ్మారికి ఇన్ని సీట్లు ఇచ్చాడు, నువ్వు కడిగి అబద్ధం ఆడావు. నీ మంత్రి హోంమంత్రి గారు పాపం ఆమె మన ఓడిపోయింది తాడికొండలో సుచరిత గారు నిర్మోమాటంగా అసెంబ్లీలో చెప్పింది, అధికార పక్షం నుండి చెప్పింది, నీ బుట్ట దాఖలయ్యింది. ఎన్ని అబద్ధాలు ఆడతా జగన్మోహన్ రెడ్డి గారు? మారవాయా బాబు, నీ బుద్ధి మార్చుకో. నువ్వు ఎక్కువ నీకు వయసు ఉంది, ఇంకా నీకు తిప్పి తిప్పి తగ్గినా 45 ఏమో ఉంటాయి.
అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నాకు అర్థం కాలేదు. ఆయన అన్నది ఏంటంటే కనుక, ఇప్పుడు chandrababu naidu గారు ఏదైతే రెచ్చగొడుతున్నారో వాళ్ళ కార్యకర్తలను, ఇదే కనుక జరిగితే కనుక రేపు మేము అధికారంలోకి వస్తాం, ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం సాగదు, మేము మళ్ళీ అమ్మటే అధికారంలోకి వస్తాము, రాగానే మా కార్యకర్తలు నా మాట వినరు, chandrababu naidu కార్యకర్తలు అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతారు అంటూ ఒక బెదిరింపు ధోరణిలో ఆయన మాట్లాడిన విధానం ఎలా చూడాలంటారు అసలుకి?
ఎక్కడ దాకా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, మాది వట్టి చెరుకూరు మండలం గారపాడు గ్రామంలో మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో TDP గెలిచిన తర్వాత బుర్లా రామాంజనేయ గారు 30,000 మెజార్టీలో ఉన్నప్పుడు అన్ని డిక్లేర్ అయిన తర్వాత మా హరిజనవాడలో అంతకుముందు వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో YSRCP నాయకుల చేత తెలుగుదేశం కార్యకర్తల్ని పిచ్చ కొట్టుడు కొట్టించి చెప్పి కేసుల చుట్టూ వాళ్ళని పల్లె లేకుండా చేసిన సంఘటనలు ఉన్నప్పుడు చిన్న ఉదాహరణ జరుగుతున్నాయి. మొన్న గెలిచిన తర్వాత కూడా వీళ్ళు గుంటూరు నుంచి రేత్రి ఇళ్ళకి వెళ్తుంటే పొలాల్లో రెండు పల్లెలు వైఎస్ఆర్పి పక్కన యామర్తి పల్లె, గారపాటి పల్లె, వీళ్ళు చాలాల్లో పొనుకొని ఆడవాళ్ళు కారాలు ఈయన పల్లెల్లో కూర్చొని వీళ్ళు ఊళ్ళోకి వెళ్తుంటే బళ్ళు వేసుకొని ఆవంతనే పొలాల నుంచి లేచి వచ్చి ఒంటి మీద గుడ్డ లేకుండా కొట్టిన TDP గవర్నమెంట్ అధికారం ఉంటే కొట్టారండి వైఎస్ఆర్పి పార్టీ వాళ్ళు. మరి అధికార పార్టీ తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా ఊరక బైండోర్ కేసు చేసిందే కానీ వాళ్ళు ఇంతవరకు కొట్టలా, మా కార్యకర్తలు వాళ్ళని ఏం చేయలా. మళ్ళా ప్రెస్ మీట్ పెట్టారు మన గిరివెన్స్లో సోమవారం నాడు ఎస్పీ దగ్గర. ఎంత తప్పుడు ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్పింది, ఇలాంటి రాష్ట్రంలో మీరు చేసే నువ్వు చేసే దుష్ట ప్రచారం నీకు ప్రజాహాని ఉందంటే తెలుగుదేశం వల్ల కాదు, తెలుగుదేశం పార్టీ వల్ల చెయ్యరు. నువ్వు ఇలా పతనం అవడానికి నీ పార్టీలోనే ఎంతమంది శతకోటి ముదురులు పెట్టుకొని నువ్వు అసెంబ్లీలో చిలక నవ్వులు నవ్వుతున్నావో, తిడుతుంటే సంబరపడ్డావో.
తోటి మహిళల ఎమ్మెల్యేల బట్టల మీద కూడా విమర్శ చేసిన రోజా గారు ఇప్పుడు లండన్లో తిరుగుతుంది హాఫ్ డ్రెస్ తోటి. ప్రేక్షకులందరూ చూశారు. దానికి ఆమె సమాధానం చెప్పమను.
వచ్చిందంటారా సమాధానం చెప్పడానికి?
ఆమె చెప్పాలిగా, పిక్కలు దాకా ఉన్నాయి, సోషల్ మీడియాలో అందరూ చూస్తున్నారు.
అంటే నా బట్టలు నా ఇష్టం అనిద్దాము.
మరి అందరూ అంతే కదండి. అసెంబ్లీలోకి ఒక తోటి మహిళ ఆమె ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకొని వచ్చింది. అంతలా ఉండవు, ఇంతలా ఉండవు, అట్టు పో ఇట్టు పో, నీకు నటన ఎందుకు? నువ్వు నటనా పరురాలివి, నువ్వు నటించు. నువ్వు ఎదుట నీకెంత నొప్పి తగిలితే నువ్వు బాధపడుతున్నావే. ఎదుట మహిళ ఏ మహిళ అయినా ఏ కాస్ట్ అయినా వాళ్ళు ఆడవాళ్ళు కాదా? అసలు విమర్శించచ్చా? ఇది కూడా మేము విమర్శించకూడదు. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు అసలు ఈ దేశ చరిత్రలో ఎవరు మాట్లాడండి.